హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Bhavani. Welcome to Sri Lakshmi Navaneetha vlogs. ఇవాళ వ్లాగ్లో రెసిపీస్ ఏంటంటే చాలా సింపుల్గా టేస్టీగా వెజ్ రెసిపీస్ అయితే రెడీ చేద్దామండి. ఎండలు ఎండలైనా సరే మసాలాలు వేసుకుంటే వేడి చేసేస్తుంది కాబట్టి తక్కువ మసాలాలతో సింపుల్గా చేసుకోవచ్చు, ఎక్కువ టేస్ట్ వస్తుంది అనమాట. ఏంటంటే పన్నీర్ కర్రీ, అలాగే bagara rice. Rice కోసము అలాగే కర్రీ కోసం ఇక్కడ పుదీనా రెడీ చేసి పెట్టుకుంటున్నాను. ఇక్కడైతే కర్రీకి అలాగే బగారా రైస్లోకి వేయడానికి కొంచెం మసాలా ఇక్కడ మిక్సీ పట్టడం కోసం రెడీగా పెట్టానండి. ఇప్పుడు మిక్సీ పట్టాలి, కాకపోతే కరెంట్ పోయిందనమాట. కరెంట్ వచ్చిన తర్వాత మిక్సీ పడదామని చెప్పి పెట్టాను. అన్నీ రెడీ చేశాను. ఇలా మూత పెట్టి మిక్సీ పెట్ మిక్సీ పడదాం అనేలోపు కరెంట్ తీసేసారు. అందుకని చెప్పి మిక్సీ పట్టలేదు. అన్నీ రెడీగా ఉన్నాయి కాబట్టి కరెంట్ వస్తే కనుక మిక్సీ పట్టేస్తాను. అలాగే బగారా రైస్లోకి అయితే తక్కువ మసాలా అని చెప్పాను కదా, ఒక రెండు గ్లాసులు రైస్ తీసుకున్నానండి. ఆ రైస్కి మూడు యాలకులు, నాలుగు లవంగాలు, రెండు మరాఠీ మొగ్గలు, అలాగే దాల్చిన చెక్క, బిర్యానీ పువ్వు. ఇదైతే జాజికాయ అండి, కొద్దిగా పొడిలా చేసి వేస్తాను, ఇదంతా వేయను. అలాగే బిర్యానీ ఆకులు, ఇవి మాత్రం వేసి సింపుల్గా అయితే టేస్టీగా ఫుడ్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. రెడీ చేసుకుంటూ మాట్లాడుతున్నాను. ఇప్పుడైతే కరెంట్ అయితే వచ్చేసిందండి. కరెంట్ వచ్చిన తర్వాత మిక్సీ అయితే వేసాను. మసాలా మిక్సీ పట్టేసి అలాగే ఇక్కడ పుదీనా కడిగేసుకున్నాను. అలాగే కరివేపాకు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు ఇవన్నీ కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. దీనిలో ఇంకా టమాటా కట్ చేయాలి, తర్వాత కట్ చేస్తాను. ముందైతే లేట్ అయిపోతుంది కాబట్టి ముందు రైస్ అయితే పెట్టేస్తానండి. baghara rice కోసం బాండి పెట్టుకున్నాను. బాండి హీట్ అయిన తర్వాత దీనిలోకి ఫస్ట్ ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడైతే ఇందాక చూపించాను కదండి, దీనిలోకి హోల్ గరం మసాలా అని చెప్పి ఇవి తీసుకున్నాను. ఇదైతే కొద్దిగా పొడి వేస్తాను, తర్వాత ముందు వేసేస్తున్నాను. వేసిన తర్వాత కొంచెం ఒక్క రెండు నిమిషాలు అలా కలిపితే చాలు, రెండు సెకండ్లు. అలాగే ఇది ఉంది కదా జాజికాయ, దీన్ని కొద్దిగా ఇలా రబ్ చేసి వేసుకుంటే చాలు, కొద్దిగా, ఇంక మరీ ఎక్కువ వేసుకోకూడదండి. ఇవి ఇలా రెండు సెకండ్లు వేగినాయి కదండి. వేగిపోయిన తర్వాత ఇప్పుడు చిట్టుపట్లాడాక సన్నగా పొడవుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలి. అంటే ఇవన్నీ కూడా కర్రీ కోసము అలాగే రైస్ కోసం కట్ చేశాను. అలాగే పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు, ఒక గుప్పెడు దాకా పుదీనా, ఇవన్నీ కూడా చక్కగా మెత్తగా సాఫ్ట్గా అయ్యేదాకా మగ్గనిచ్చుకోవాలి. ఫ్లేమ్ని పెంచుకుంటే దగ్గరే ఉండి వేయించుకోవచ్చు.
చూసారు కదండి, ఆనియన్స్ కొంచెం వేగిన తర్వాత దీనిలోకి ఒక గుప్పుడు దాకా జీడిపప్పులు కూడా వేసుకుని ఒక రెండు నిమిషాలు వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్నాం కదా మసాలా పేస్ట్, మసాలా పేస్ట్ని ఒక గరిట వేసుకోవాలి. వేసుకుని ఉల్లిపాయలతో బాగా పచ్చివాసన లేకుండా వేగేదాకా వేయించుకోవాలి. చూసారు కదండి, మసాలా అలాగే ఆనియన్, పచ్చిమిర్చి, జీడిపప్పు మొత్తం అన్నీ కూడా మగ్గిపోయినాయి అనమాట. ఇలా మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు దీనిలోకి వాటర్ వేసుకోవాలి, ఆయిల్ పైకి తేరిపోయింది కాబట్టి. ఇంకొకటి ఏంటంటే నేను bagara rice మసాలా తక్కువతో చాలా సింపుల్గా తయారు చేస్తున్నానని చెప్పాను కదా. ఇప్పుడు ఎండాకాలం కాబట్టి నేను వేసిన మసాలా అలాగే పచ్చిమిర్చి ఆ రెండింటి కారం మనకి తినడానికి రైస్ ప్లెయిన్గా సరిపోతుంది టేస్ట్. అందుకని మసాలా వేగిన తర్వాత ఇప్పుడు దీనిలోకి ఒక గ్లాసు రైస్కి రెండు గ్లాసులు వాటర్ చొప్పున వాటర్ అయితే వేసుకోవాలి. చూసారు కదా, వాటర్ వేసాను. అంటే రైస్ ఏంటంటే మనకి రెడ్గా కాకుండా కలర్గా కాకుండా సాఫ్ట్గా మంచిగా ఈ కలర్లోనే వస్తుంది అనమాట రైస్. అప్పుడు మనం పన్నీర్ కర్రీలో వేసుకుని తింటే లుక్ బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. అందుకని ఇప్పుడు దీనిలో వాటర్ వేసేసాం కాబట్టి రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసేసుకున్న తర్వాత bagara rice తయారు చేస్తాం కదండి, అందుకని ఈ బాండీని ఇటు పక్క స్టవ్ పై మార్చేస్తాను. చిన్న మంట మీద వాటర్ మరుగుతుంది, ఈ లోపు కర్రీ కూడా ప్రిపేర్ చేసేసుకోవచ్చు త్వరగా. ఇప్పుడైతే రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి. నేను ఆల్రెడీ ఆనియన్స్ వేగినప్పుడు ఒక స్పూను ఉప్పు వేసానండి, అందుకని ఇప్పుడు ఒక రెండు మూడు స్పూన్ల దాకా వేసాను. ఒకసారి బాగా కలిపేసుకుని మూత పెట్టేసి వాటర్ మరిగేదాకా వెయిట్ చేద్దాం. ఇప్పుడు దీన్ని ఇటుపక్క మార్చేస్తున్నానండి. ఇది మార్చేసి మూత పెట్టి దీన్ని మరగనిద్దాము. ఇప్పుడు కర్రీ కోసం అని చెప్పి దీనిలోకి కర్రీ రెడీ చేస్తాం. ఇప్పుడైతే స్టవ్ వెలిగించి బాండి పెట్టుకున్నానండి. ఇటు పక్క ఏంటంటే పన్నీర్ కర్రీ రెడీ చేసుకోవడానికి ఉల్లిపాయలు అలాగే టమాటాలు ముక్కలు కట్ చేసుకున్నాను, పుదీనా కరివేపాకు తీసుకున్నాను. పన్నీర్ మేమేమి ఇంట్లో తయారు చేయలేదండి, బయట నుంచే తెప్పించుకున్నాము. మాకు ఇక్కడ పక్కన షాప్ అనమాట. చాలా చాలా తాజాగా పాలు కానీ పెరుగు కానీ పన్నీర్ కానీ చాలా బాగుంటుంది. అక్కడ నుంచి అయితే మేము తెప్పించుకున్నాము. దీనిలో కావాల్సినంత కర్రీలోకి వేస్తాను.
పన్నీర్ అయితే రెండు పీసులు తీసుకున్నానండి. ఇవి ముక్కలు కట్ చేసిన తర్వాత ఒకవేళ సరిపోదు అనుకుంటే ఇంకొంచెం ముక్క వేసుకుంటాను. ప్రస్తుతం వీటిని కట్ చేస్తాను. ఇదైతే ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేస్తానండి. పన్నీర్ అయితే ఒకసారి కట్ చేయకముందే కడగాలి, కాకపోతే చాలా కూలింగ్గా ఉంది కదా, కొంచెం వాటర్లో వేస్తే కూలింగ్ కూడా తగ్గుతుందని చెప్పి ఒకసారి కడిగితే చాలండి. ఇప్పుడు ఈ పన్నీర్ ముక్కలు కూడా వేయించుకోవాలి. స్టవ్ వెలిగిస్తాను. బాగా ఎక్కువగా హీట్ అయిపోయిందని చెప్పి ఆఫ్ చేసేసాను అనమాట. పన్నీర్ ముక్కలు అలాగే జీడిపప్పులు వేయించుకున్న తర్వాత టమాటా ముక్కలు, ఆనియన్స్ ముక్కలు కూడా కట్ చేసుకోవాలి, వేయించుకోవాలి. చెమటలు అయితే బాగా దారుణంగా. ఇంకా ఈ పన్నీర్ కర్రీ తినేటప్పటికి నాకు ఏంటంటే గ్లూకోజ్ ఎనర్జీ అంతా అయిపోద్ది. అయితే దీనిలోకి జీడిపప్పులు వేయించుకుందామండి. జీడిపప్పులు అయితే వేయించుకుంటున్నానండి. చూసారు కదా, వేగిపోయినాయి. ఈ ఒక గిన్నెలోకి తీసేసుకుందాం. అలాగే ఇటుపక్క అయితే baghararice కోసం వాటర్ కూడా మరిగిపోయిందండి. దీంట్లో వాటర్ వెళ్ళి అందాక మంటను తగ్గించి ఇప్పుడు జీడిపప్పులను అయితే ఒక గిన్నెలోకి తీసేస్తాం.
జీడిపప్పులు అయితే వేగిపోయినాయండి. ఇప్పుడు పన్నీర్ ముక్కల్ని లైట్గా వేయించుకుంటే సరిపోద్ది. కొద్దిగా, మరీ ఎక్కువ వేయించుకున్న లబ్బర్లాగా ఉంటాయన్నమాట. అందుకని లైట్గా వేగితే చాలు. చిన్న మంట మీద వదిలేస్తే కొద్దిగా ఆయిల్ వేసుకుందాం పైనుంచి. వేసుకుని గరిటె పెట్టి ఇంకా కలపకుండా ఇలా అంటూ ఉంటే చక్కగా అలా నిదానంగా వేగుతాయండి. ఇది వేగేలోపు ఇటుపక్క రైస్కి వాటర్ మరిగిపోతుంది కదా. రైస్ అయితే నేను ముందే కడిగేసి నానబెట్టుకున్నానండి. అంటే ఎక్కువసేపు బాగా నానితే రైస్ కూడా బాగా వస్తుందని చెప్పి నానబెట్టాను. ఇప్పుడు వాటర్ లేకుండా రైస్ వేసుకోవాలి. రైస్ వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. మరి ఎక్కువగా కలిపేసుకోకండి, రైస్ మళ్ళీ ముక్కలా అయిపోయినట్టు అయిపోతుంది అనమాట. బాగా నానింది కదా, అందుకే ఇలా ఒకసారి బాగా కలిపేసుకుని ఇంకా మూత పెట్టేసుకుంటే మనకి ఇప్పుడు బియ్యం వేసాం కాబట్టి వాటర్ మరగాలి. మరిగేదాకా ఇలా ఫ్లేమ్ ఉంచుకుని తర్వాత చిన్న మంట పెట్టేసుకుంటే పొడి పొడిగా విడివిడిగా నీట్గా అయితే మనకి bagara rice రెడీ అయిపోతుంది. ఇక్కడైతే ఇటు పక్కన పన్నీర్ వేగుతూ ఉందండి, వేగనిద్దాం. ఇప్పుడైతే ఇందులోని ఆనియన్స్ వేయించుకుందామండి. ఆనియన్ కానీ టమాటా కానీ లైట్గా మగ్గితే చాలు, మరి ఎక్కువ వేగే పని లేదు. ఆనియన్స్ కొంచెం వేగిన తర్వాత అప్పుడు టమాటా ముక్కలు వేసుకోవచ్చు. అలాగే పన్నీర్ చూపించాను కదండి, జీడిపప్పు వేయించిన తర్వాత పన్నీర్ అయితే వేయించాను. పన్నీర్ అయితే ఫ్రెష్గా తాజాగా ఉంటుంది అన్నాను కదా, నిజంగా ఎంత సాఫ్ట్గా ఉందో మీకు తెలుస్తుంది. ఉత్తరే కూడా తినొచ్చు, తిన్నాను నేను, సూపర్ ఉంది. కాసేపు వదిలితే అన్ని ముక్కలు కొంచెం కొంచెం తినేస్తాను, అంటే దూరంగా పెడతాను. ఇప్పుడైతే ఇంకా ఆనియన్స్ వేయించేసుకుని, ఆనియన్ వేగిన తర్వాత టమాటా వేయించుకుందాం. చూసారు కదండి, ఇలా ఆనియన్స్ బాగా కొంచెం లైట్గా మగ్గిన తర్వాత దీనిలో టమాటాలు వేసేద్దాం. టమాటా వేసిన తర్వాత పుదీనా కూడా వేసేసుకుందాం, కొద్దిగా కరివేపాకు. ఈ కొంచెం కరివేపాకు కర్రీ వండినప్పటికి. ఇప్పుడు ఇవన్నీ ఒకసారి బాగా కలిపేసుకుని మూత పెట్టుకుని మగ్గించేసుకుంటే మగ్గిపోతుంది. లేదు అంటే ఇందులో కూడా కొద్దిగా సాల్ట్ వేసుకుంటే ఇంకొంచెం బాగా మగ్గుతుంది. నేనైతే ఏమి వేయట్లేదండి, ఇలా మగ్గిపోద్దులే. మూత పెట్టేసి మగ్గనిద్దాం. నిజంగా నేను ఈ వంట చేస్తున్నాను, నిజంగా ఆ స్మెల్ అనమాట. ఇటు పక్కేమో baghararice మంచి వాసన వస్తుంది, ఇవన్నీ వేస్తుంటే ఇంకా వాసన వస్తుంది. ఇవన్నీ ఆకలి వాసన వచ్చేటప్పటికి ఆకలి వేసేస్తుంది అనమాట. ఎప్పుడు తిందామా అని చూస్తున్నాను. కరెంట్ పోవడం వల్ల వంట కూడా లేట్ ఈరోజు. నిజంగా ఇవన్నీ మంచి స్మెల్, పెళ్ళిళ్ళలో వస్తాయి కదా అంత మంచి స్మెల్ వస్తున్నాయి అనమాట. అవి మగ్గనిద్దాం. అందాక హాల్లో కొంచెం ఫ్యాన్ వేస్తానండి. నిజంగా ఉక్కపోసేస్తుంది, చాటు పెట్టేస్తుంది అబ్బా. కూర్చొని తర్వాత మగ్గినప్పుడు చూపిస్తాను ఎలా మగ్గిందో చూద్దామండి. చూసారు కదా, ఒక్కసారి కింద నుంచి పైకి కలుపుదాం. అలా కలపడం వల్ల ఏంటంటే ఈ పైకి వచ్చేసినాయి కదా పుదీనా, ఈ మసాలా దినుసులన్నీ కూడా అడుక్కు వెళ్తాయి, రైస్కి ఫ్లేవర్ బాగా ఇస్తాయి అన్నమాట. కొద్దిగా వాటర్ ఉంది, ఆ వాటర్కి చక్కగా మిగిలిన పలకంతా కూడా కుక్ అయిపోతుంది, పొడి పొడిగా వచ్చేస్తుంది రైస్. మూత పెట్టేద్దాం. ఇవి కూడా ఒకసారి చూద్దాం.
కొంచెం మగ్గాలండి, మగ్గనిద్దాం. చక్కగా మగ్గిపోయిందండి. ఇలా లైట్గా మగ్గితే చాలు, మరి ఎక్కువ మగ్గకూడదు. ఇప్పుడు మగ్గిపోయింది కాబట్టి తీసేద్దాం. ఈ గిన్నెలోకి తీసుకుని చల్లారనిద్దామండి. వేడి వేడిగా మిక్సీలో వేసేస్తే మళ్ళీ మిక్సీ పైకి తన్నేసినట్టు వచ్చేస్తుంది అనమాట వేడికి. అసలే ఎండాకాలం కదా, అందుకని ఇలా వేసి ఫ్యాన్ కింద పెట్టేసుకుంటే చల్లారుతుంది. ఇది చల్లారిన తర్వాత దీన్ని అయితే మిక్సీ పట్టుకోవాలండి. ఇదే మనకి kaju paneer gravy కర్రీ కోసం గ్రేవీ అనమాట. అందుకని ఇది బాగా చల్లారిన తర్వాత మెత్తగా మిక్సీ పట్టేసిన తర్వాత చూపిస్తాను. ముందైతే దీన్ని ఫ్యాన్ కింద పెడతానండి. టమాటా అలాగే జీడిపప్పులు కలిపి వేయించేసాం కదా, వాటిని ఇలా మెత్తటి పేస్ట్లా చేసేసానండి. అలాగే వేయించిన పన్నీరు, ఇక్కడేమో మనం ముందుగా మసాలా పట్టుకున్నాం కదా, ఆ మసాలా, కరివేపాకు, వీటన్నిటితోని ఇప్పుడు టేస్టీగా సింపుల్గా అయితే పన్నీర్ కాజు కర్రీ రెడీ చేసుకుందాం. స్టవ్ వెలిగించానండి. బాండి హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకుందాం. అలాగే దీనిలోకి మసాలా దినుసులు అయితే యాలకులు అలాగే లవంగాలు, కొద్దిగా జీలకర్ర అండి. ఈ ప్లేస్లో షాజీరా ఉన్నా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు కరివేపాకు వేసుకుందాం. ఇలా కొంచెం వేగిన తర్వాత మిక్సీ పట్టుకున్న మసాలా పేస్ట్ కూడా వేసేసుకోవాలి. ఈ మసాలా పేస్ట్ని పచ్చివాసన లేకుండా వేయించుకోవాలండి. ఒక రెండు మూడు నిమిషాలు చిన్న మంట మీద కలుపుతూ వేయించుకుంటే మనకి మసాలా చక్కగా వేగుతుంది. మసాలా అయితే చక్కగా పచ్చివాసన పోయేదాకా మగ్గించేసానండి. మగ్గించిన తర్వాత దీనిలోకి మనం ముందుగా మిక్సీ పట్టుకున్న పేస్ట్ని వేసేసుకోవాలి. వేసుకుని దీన్ని కూడా ఒక రెండు మూడు నిమిషాలు వేయించుకోవాలి తిప్పుతూ. ఇంకోటి ఏంటంటే ఈ పేస్ట్ వేసిన తర్వాత దీనిలో కాజు ఉంది కాబట్టి అడుగు పడుతూ ఉంటుందండి. దగ్గరే ఉండి మగ్గించుకోవాలి. దగ్గరే ఉండి కర్రీ స్టవ్ పైన వేసిన తర్వాత కూడా చిన్న మంట మీద మధ్య మధ్యలో వచ్చి కలుపుతూ ఉండాలి. అలా ఉంటే అడుగు పట్టకుండా టేస్టీగా, చాలా చాలా టేస్టీగా సూపర్గా ఉంటుంది. మనం బయట కొన్న పన్నీర్ కర్రీ కూడా మనకి వేస్ట్ అనిపిస్తుంది అనమాట. మనం వండుకుంటాం కదా, టేస్ట్ సూపర్ వస్తుంది.
ఇలా కొంతసేపు మగ్గిన తర్వాత ఇప్పుడు దీనిలోకి రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలండి. అలాగే కారం కూడా వేసుకోవాలి. మనం తినే కారాన్ని బట్టి కారం కూడా వేసుకోవాలి. అలాగే చిటికెడు పసుపు వేసుకుని ఈ కాజు పేస్ట్తో బాగా కలిసేలా కలిపేసుకోవాలి. మనం ఇలా మగ్గుతూ ఉండగానే వన్ బై వన్ అన్నీ వేస్తాం కదా, వేసే కొద్దీ కూడా బయటికి ఆయిల్ రిలీజ్ చేస్తుంది అనమాట ఈ కాజు పేస్ట్. తర్వాత దీనిలోకి ఇదైతే ఇలా విడిగా పెరుగండి, ఇది గేదె పెరుగు అనమాట. ఇలా విడిగా అమ్ముతారు ప్యాకెట్లో కాకుండా. దీనిలోకి కొద్దిగా పెరుగు, ఒక రెండు స్పూన్ల దాకా పెరుగు వేసుకోవాలి. వేసుకుని ఒక రెండు నిమిషాలు అలా తిప్పుతూ మగ్గించుకుంటే మనకి చక్కగా మగ్గుతుంది. పెరుగు అంతా కూడా ఈ మసాలాతో బాగా కలిసిపోవాలన్నమాట. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత చూసారు కదా, చక్కగా ఈ విధంగా ఇలా మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు మనం ఇందాక కాజు పేస్ట్ వేసాం కదా, ఆ గిన్నెలోనే వాటర్ వేసి దీనిలో వేస్తున్నాను. వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకుందాం. ఇదంతా కూడా వాటర్తో బాగా కలిసేలా కలిపేసుకోవాలి. ఇలా బాగా కలిపిన తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న పన్నీర్ ముక్కలు అలాగే జీడిపప్పు ఇవి కూడా వేసేసుకోవాలి. వేసుకుని ఒక్కసారి పన్నీర్తో ఈ పేస్ట్ అంతా బాగా కలిసేలా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత దీనిలోకి లాస్ట్ అండ్ ఫైనల్గా కసూరి మేతి ఉంటుంది కదండి, కసూరి మేతి కూడా వేసుకోవాలి. కాకపోతే నా దగ్గర లేదు, అయిపోయిందనమాట, అందుకని వేయలేదు. అది ఉంటే కూడా కొద్దిగా వేసుకుంటే ఇంకా టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది, నెక్స్ట్ లెవెల్ అంటారు కదా, అలా ఉంటుంది అనమాట. అది కూడా ఉంటే మీ దగ్గర వేసుకోండి. ఇలా బాగా కలుపుకుని ఫ్లేమ్ని చిన్న మంట పెట్టుకుంటే కర్రీ బాగా కుక్ అవుతుంది. అలాగే చుట్టూ కూడా ఆయిల్ అంతా, ఇప్పుడు మనం కర్రీ కోసం వాడిన ఆయిల్ అంతా పైకి తేలిపోతుంది అనమాట. అలా ఆయిల్ తేలేదాకా కర్రీని కుక్ చేసుకుని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే గుమగుమలాడే kaju paneer gravy కర్రీ అయితే రెడీ అవుతుంది. అలాగే ఇటు పక్కన baghararice పెట్టాను కదా, రైస్ కుక్ అయిపోయిందండి, చల్లారిపోతుందని చెప్పి ఇంకా మూత పెట్టేశాను. చక్కగా కుక్ అయింది. స్టవ్ కూడా ఆఫ్ చేసేసాను అనమాట. దీనిపైన మూత పెట్టేద్దాం. ఫ్లేమ్ చిన్నగానే పెట్టుకోవాలండి. చిన్న మంట మీద కర్రీ రెడీ చేసుకుంటే రెడీ అవుతుంది.
కూర అయితే రెడీ అయిపోయిందండి. కూర అంతా కూడా కుక్ అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి కొద్దిగా చల్లారిన తర్వాత చూపిస్తున్నాను మీకు. చూసారు కదా, చక్కగా పన్నీర్ కాజు గ్రేవీ కర్రీ అన్నమాట. అలాగే baghararice ప్లెయిన్గా, అంటే వైట్ రైస్ లాగే లైట్ మసాలాతో వేసాను. చాలా పొడి పొడిగా వచ్చిందనమాట. ఇప్పుడైతే వడ్డించి చూపిస్తాను. నిమ్మకాయ కూడా వేసుకుని తింటే బాగుంటుంది. అలాగే కొద్దిగా ఉల్లి చట్నీ. ఇంతేనండి, చూసారు కదా కాజు పన్నీర్ కర్రీ, అలాగే baghararice, ఉల్లి చట్నీ అనమాట, విత్ లెమన్ కూడా. చాలా చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. నాన్ వెజ్ తినే రోజు నాన్ వెజ్ తింటాం మనము. అలాగే వెజ్ తినే రోజుల్లో నాన్ వెజ్ తినేయాలని క్రేవింగ్స్ వచ్చినా కూడా ఇలా మనం వండుకుని తిన్నామనుకో నాన్ వెజ్ మీద అసలు మనసు లాగదనమాట, అంత బాగుంటుంది. అలాగే వెజ్ తినేవాళ్ళు ఉంటారు కదా, ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. నేను చూపించినట్టుగా చాలా సింపుల్గా బయట నుంచి కూడా మనం ఏం కొని తెచ్చుకోవాల్సిన అవసరం లేదు, అన్నీ ఇంట్లో ఉంటాయి. ఓన్లీ పన్నీర్ తెచ్చుకుంటే చాలు మనము. చాలా చాలా బాగుంటుంది, చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ఒక్కసారి తప్పకుండా నేను చూపించినట్టుగా ఇలాగా baghararice అలాగే కాజు పన్నీర్ కర్రీ గ్రేవీ తయారు చేసుకుని తప్పకుండా చూడండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీ కానీ ఇవాళ నేను చేసిన vlog కానీ మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ అన్నీ చెక్ చేసి నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ లైక్ చేయండి. ఓకేనా friends, thank you, thank you for watching. అలాగే ఇప్పుడైతే తిని చూపిస్తానండి. తింటూ ఇదంతా చెప్పలేను కాబట్టి ముందు చెప్పాను, ఇప్పుడు తిని టేస్ట్ చేసి చెప్తాను. నిజంగా చాలా బాగుంటుంది, మంచి స్మెల్ అనమాట. వండుతుంటేనే నోట్లో నీళ్ళు ఊరినాయి, కాలిపోతుంది, వేడిగా ఉంది. నిజంగా చాలా బాగుందండి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, thank you.